నమస్తే, తెలుగు కిసాన్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉదయ్. అయితే ప్రస్తుతం మనం లంబసింగిలోని లంబసింగి వ్యూ పాయింట్ దగ్గర ఉన్న ఒక చిన్న గ్రామం దగ్గర ఉన్నాం. మనతో పాటుగా చంటి గారు ఉన్నారు. అయితే మన వెనకాల కనబడుతున్న ఈ చెట్టు వచ్చేసి జీలుగ చెట్టు, జీలుగ కళ్ళు చెట్టు. అయితే ఈ మధ్యకాలం లోపల ఎక్కువ శాతం ఈ నర్సరీలు కూడా ఈ జీలుగ చెట్లను అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అయితే దీని లోపల వాస్తవం ఎంత, ఇది ఏ వాతావరణ పరిస్థితుల్లో పెరిగిద్ది, ఎంతవరకు పెంచుకోవచ్చు, ఇది సాగుకు యోగ్యమా లేకపోతే ఉష్ణ వాతావరణ పరిస్థితుల్లో తట్టుకోగలదా అనే తదితర పూర్తి స్థాయి సమాచారం చంటి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఈ జీలుగ చెట్టు ఎన్నేళ్ళది అన్న? ఇది
ఇప్పుడు చెట్టు ఇది ముదిరిన తర్వాత వస్తుంది అన్న,
మురిన తర్వాత వస్తుంది. ఇప్పుడు ఒక చెట్టు పెట్టిన కాడ నుంచి మొదలు కళ్ళుకు రావడానికి ఎంత సమయం పట్టిద్ది అన్న?
పదిహేను సంవత్సరాలు కంపల్సరీ పడుతుంది.
పదిహేను సంవత్సరాలు పట్టిద్ది. దీని లోపల ఆడ మగ చెట్లు ఏమైనా ఉంటాయా? మన ఊర్లో చెట్లకు పోగుదాడు పరుపుతాడు లాగానే వీటి లోపల కూడా ఆడ మగ చెట్లు ఏమైనా ఉంటాయా?
ఆడ మగ చెట్లు గట్రా అయితే ఏముండదు, ఓన్లీ తల్లి చెట్టు అయిపోయి వస్తుంది ఇది అంతే.
తల్లి చెట్టు అయిపోయి వస్తాయి, అన్నిటికీ గెలలు వస్తాయి. వాటిని వాటిని కోస్తాం.
ఇంకా కోసుకోవడమే.
వాటిని ఏ విధంగా తీస్తారనే కొద్దిగా వివరించండి.
ఆ విధంగా అంటే ఇప్పుడు మనం గేర గేరలు వస్తాయి కదండి, ఆ గెలలు వచ్చిన తర్వాత మనము చిన్న వెదురు కర్రలు, వెదురు కర్ర ఒకటి స్ట్రైట్ కట్టేసుకొని పైన ఎక్కే ప్రయత్నంలోని కట్టుకొని ఆ గేర కోసినప్పుడు మనం చిన్న కుండ ఏర్పాటు చేసి తిక్కేసుకుంటామండి.
గేర్లు వస్తాయి, గెలలు.
తిక్కేసుకున్న తర్వాత అక్కడ మనకి బొట్టు కారుతుంది కదండి, కారిన తర్వాత అది మనకి కళ్ళు అలాగా ఏర్పడతాయి అనమాట. ఏర్పడిన తర్వాత మనకి మనం తాగడానికి యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
తర్వాత ఎక్కువ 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 లీటర్స్ ఎక్కువ వస్తే మనం అమ్ముకోవడానికి ప్రయత్నం కూడా చేసుకోవచ్చు,
ఎక్కువ మొత్తంలో వస్తే మనం అమ్ముకోవడం కూడా జరుగుద్ది.
కూడా ప్రయత్నం చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు దీని కళ్ళు మీరు ఏ చేనులో ఉన్నారో వాళ్ళే గీసుకుంటారా, లేకపోతే ప్రత్యేకంగా గౌడ వాళ్ళు ఎవరైనా గౌడ్స్ ఉంటారు కదా,
ప్రత్యేకించి ప్రత్యేకించి సో తోటగల వాళ్ళే చేసుకుంటారండి, కోసుకుంటారు, అమ్ముకుంటారు.
వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి కోసుకొని అమ్ముకుంటారు. ఒక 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 చెట్టుకు ఎక్కువలో ఎక్కువ ఎంతవరకు కళ్ళు వస్తుంది అన్న?
అలా అంటే అది గెల్ల ఆగకుండా, ఆ బొట్టు ఆగకుండా ఉన్నదంటే గెల్ల అయిపోయేదాకా కూడా పుల్లుకు వస్తుందండి. లేదంటే బొట్టు ఆగిపోయిందంటే ఇంకా మధ్యలో కూడా ఆగిపోవచ్చు.
ఆగిపోవచ్చు. మళ్ళీ ఆగిపోయినాక మళ్ళీ వస్తుందా?
మళ్ళీ కిందన ఇంకా మళ్ళీ వేరే గెల్లలు వస్తాయండి.
ఆహా, వేరే వేరే వస్తాయి.
వస్తాయి.
ఒక గెల మొత్తంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గెల కూడా వచ్చే అవకాశం ఉంది.
అది అంటే టైం పడుతుందండి, సంవత్సరం టైం తర్వాత వస్తుంది.
ఆహా, సంవత్సరం టైం తర్వాత వస్తుంది.
ఇది అయిపోయిన తర్వాత మీరు ఒకటి అయిపోయి అయిపో అయిపోతుంటే ఇంకొకటి స్టార్ట్ అయిపోతుంటుందండి. అదే
అయితే ఇప్పుడు వీటికి సీజన్ అంటే కళ్ళు తీయడానికి సీజన్ లాంటిది ఏమైనా ఉంటుందా? ఇప్పుడు మామూలు తాటి చెట్లు అయితే వే వేసవి కాలం లోపల కొద్దిగా ఎక్కువ కళ్ళు వచ్చే ఆస్కారం ఉన్నది, దీనికి అట్లా ఏమైనా ఉంటుందా?
సి దీనికి సీజన్ అంటూ లేదండి.
లేదు.
ప్రజెంట్ అయితే అది ఏ టైంకి గేర గేర గెల్ల అంటున్నాం కదా, అది ఏ టైంకి అయితే మనకి దానికి టైం వచ్చిందో ఆ టైంకి సమయం వచ్చేస్తుంది అంతే.
ఓకే. ఇంటర్వ్యూ చేస్తున్న క్రమం లోపల వర్షం పడటం చేత ఇక్కడ అన్నగారి ఇంట్లోకి వచ్చి కూర్చోవడం జరిగింది. అయితే పూర్తి మిగతా సమాచారం అంతా అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, అయితే ఇప్పుడు దానికి సీజన్ లాంటిది ఏది లేదు.
సీ సీజన్ అంటూ అటువంటిది ఏమి ఉండదండి దానికి. ఏ టైంకి అయితే అది టైం వచ్చిందో ఆ టైం కల్లా మనకి గేరలు గె- గెలలు వచ్చేస్తాయండి. అప్పటికే టైంకి వస్తే అప్పుడు చూసి అది అది కత్తితోటి ఫస్ట్ సిగురిని అలాగా కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత ఒక వారం రో- వారం రోజులు మూడు రోజుల దాకా ఉంచుతారు. అది మొగ్గిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేస్తారు. ఆ తర్వాత బొట్టు ఏర్పడుతుంది అనమాట. ఆ తర్వాత ఆ, ఆ బొట్టు ఏర్పడితే అలా స్ట్రైట్ పడుతున్న తర్వాత అప్పుడు కుండ ఏర్పాటు చేస్తారండి. కుండ ఏర్పాటు చేసిన తర్వాత అది డైలీగా ఉదయం సాయంత్రం కోస్తూనే ఉంటారు,
ఉదయం సాయంత్రం కళ్ళు తీస్తారు, అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు.
అది కూడా అమ్మటం ఎక్కడ, ఈ ఊర్లోనే అమ్ముతారా లేకపోతే బయట నుంచి వాళ్ళని నచ్చుకుంటారా?
అంటే తాగే వాళ్ళంటే మామూలు జీరు చెట్టు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు, త- తల్లిపాలు లాంటిది కదా.
తీసుకో. ఆహా.
మరి అది గుడుంబలు ఇలాంటి ఏం కాదు కదా, అటువంటి యూజింగ్ ఇక్కడ ఏమి ఉండవు.
ఓకే.
ఇలాంటి ఇది ఇది అయితే మరి ఉడుచుకున్నట్టు కాబట్టి మనం ఊర్లో వాళ్ళు కూడా తాగొచ్చు. తర్వాత మరి ప్రై ప్రైవేటు వాడకం అంటారు దాన్ని. వాడకం అంటే డైలీగా వచ్చి ఒకటి తీసి తీసుకు తీసుకెళ్తుంటారు కదా, తీసుకెళ్ళిపోయి వాళ్ళు పక్క ఊర్లో అమ్ముతూ ఉంటారు అన్నమాట.
డైలీ వచ్చి తాగుతారు. ఆహా.
అలాగా తీ- పక్క ఊర్లో అమ్ముకుంటారు అలాగా.
అచ్చా, వాడిక పట్టుకొని వాళ్ళు తీసుకుపోయి పక్క ఊర్లో అమ్ముకుంటారు, కొద్దిగా లాభం తీసుకొని వాళ్ళు అమ్ముకుంటారు.
ఆ.
అయితే ఇప్పుడు దీంతో ఇప్పుడు మన మామూలుగా తాడి చెట్లకు లాగానే ఇట్లా కట్టు కట్టడం, తట్టు తట్టడం అట్లా అన్నీ చేస్తారా, లేకపోతే సాధారణంగా జస్ట్ ఆ గెలని ఇట్లా కోసుకుంటూ కోసుకుంటూ వెళ్ళిపోతారా?
కోసుకుంటూ వెళ్తారు అన్నమాట.
దా
చిన్న చెక్క కోస్తారు అంతే, బిల్ బిల్లకి లాగా చిన్నది ఇలా సన్నగా.
చిన్న అదే అదే చిన్న సన్నగా కోస్తారు.
అది అంటే మరి బొట్టు ఉమ్, ఉల్లిపాయ ఉంది కదా, ఆ పొరలాగా కోస్తారు.
ఆ ఉల్లిపాయ పొర అంతా కోస్తారు
అంత పొర్ర అంత దల్సర్ కోస్తారు అంతే.
కోస్తారు.
ఉమ్, సరే,
అయితే ఇప్పుడు వా మామూలు తాటి చెట్లు అయితేనో వానగిన పడితే ఆకుకు మచ్చొచ్చి ఆ అయ్యే కళ్ళు కూడా ఖరాబ్ అయిపోద్ది.
ఖరాబ్ అయిపోద్ది.
అంటే అకాల వర్షం అంటే అనుకోకుండా వర్షాలు పడితే ఇట్లా వాన పడి ఆకు మచ్చొచ్చి మొత్తం కళ్ళు ఆగిపోద్ది. అట్లా దీనికి ఏమన్నా ఉంటుందా, కళ్ళు సడన్గా ఆగిపోవటం అట్లా?
దీనికి అంటే ఇప్పుడు వర్షం వల్ల మనకి దీనికి ఆ, కుండ ఉంటుంది కదండి, ఆ కుండ కుండ వేసిన దగ్గర చెక్కలు వేస్తారండి. రెల్ల చెక్క అంటారు దాన్ని.
రెల్ల చెక్కలు.
రెల్ల చెక్క వేసి దానికి ఆ చెక్కని మురుగు మురుగబెట్టి మరి ఆ కుండ కాడ వేసుకుంటారండి. కుండ కాడ వేసిన తర్వాత ఎంత వర్షం వచ్చినా కానీ ఆ వర్షం నీరు కరిసినా ఆ చెక్క కళ్ళుగానే మార్చేస్తుంది చెక్క.
ఆహా.
అదే
ఓకే. ఒకవేళ వాన వచ్చినా సరే ఆ కళ్ళు ఖరాబ్ కాకుండా ఉండే విధంగా మీరు ఆ పద్ధతిని పాటిస్తారు.
కళ్ళు స్ట్రైట్ ఒక పక్కన పైన లేచిపోతాయి, కళ్ళు కళ్ళు కిందకు ఉండిపోతాయి, ఆ చెక్క మార్చేస్తుంది అనమాట.
అర్థమైంది.
అదే
అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలం లోపల ఎక్కువ శాతం నర్సరీలు కూడా ఈ జీలుగ చెట్లను అమ్మటం మొదలుపెట్టినాయి. ఏది మీరు దీని ద్వారా కళ్ళు ఉత్పత్తి చేయవచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పనని వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. అయితే అట్లా సాధ్యపడేనా పొలాలల్లో మనం ఈ చెట్లు పెట్టుకుంటే సాధ్యపడేనా?
ఏమండి ప్రజెంట్ అయితే ఇప్పుడు మేమైతే నర్సరీ అయితే ఎప్పుడు చేయలేదు.
మీరు కాదు, ఈ కడియం లాంటి కొన్ని కొన్ని ప్రముఖమైన ప్రాంతాలల్లో ఈ ఈ పద్ధతిని పాటిస్తూ ఉన్నారు కొందరు, కొద్దిమంది.
వాడుకోవచ్చండి. అంటే మరి మరి వేసి చూస్తే తెలుస్తుందండి,
అంటే వేసి చూస్తే, ఒకసారి వేసి చూస్తే తెలుస్తుంది దాని ఫలితం ఏందనేది.
తెలుస్తుంది అది.
అది కూడా మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఆగాలని అంటే ఒకవేళ కలిసి రాకపోతే మొత్తంగా డబ్బులు
మరి అది అంత తొందర అప్పుడే ఫాస్ట్ రాదండి. అది మొక్క నెమ్మదిగా వస్తుంది అంతే.
నెమ్మది వస్తుంది.
నెమ్మదిగా ఎదుగుతూ అలాగ వస్తుంది అంతే.
సేమ్ తాటి చెట్టు అయినా అంతే కదా, పదిహేను పదిహేను ఏళ్ళ సమయం పడుతుంది.
ఇప్పుడు తాటి రెమ్మలు ఉన్నాయి కదా, ఆ జీడి చెట్టు కూడా రెమ్మలు పక్కన రెమ్మలు ఉన్నాయా, అవి అలా రాలిపోతూ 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 అలా చెట్టు ఎదుగుతూ ఉంటుంది అనమాట.
ఆహా
మళ్ళా ఇదే విధంగా జీడి చెట్లు కో ఇప్పుడు కోస్తున్నాం అనుకున్న సేపు ఉంటామా, ఇలాంటి మెరుపులు వచ్చిందంటే మళ్ళీ డౌట్ పడి జంకిపోద్ది, ఆగిపోద్ది చెట్టు, బొట్టు ఆగిపోద్ది అనమాట.
అదే ఆహా బొట్ట ఆగిపోద్ది.
అంటే ఆగిపోద్ది, మళ్ళీ కోస్తే మళ్ళీ రివర్స్ బొట్టు వస్తుంది.
ఆహా ఓకే.
అదే
ఇట్లా ఉరుములు పడినప్పుడు కూడా, ఉరుములు వానలు పడినప్పుడు కూడా కళ్ళు ఆగిపోద్ది, కొద్దిగా జంకిద్ది.
కొంచెం జంకు ఆగుతుంది, జంకుతుంది అంతే,
జంకి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే వస్తామో మళ్ళీ రివర్స్ మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది.
మళ్ళీ రివర్స్ అవుతుంది. అదే
ఒకవేళ వీడియో నచ్చినట్టయితే మన తోటి రైతులకు అలాగే గౌడ మిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఇటువంటి మరిన్ని విషయాలు తేవడానికి కానీ లేకపోతే ఇలా ఒక వీడియో చేయడానికి వేల కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. ఇంకొన్ని వీడియోలు ఇలాంటివి చేయడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు.
ఆ కలుపు చెట్ల దగ్గర కూడా నిజంగా చెప్పాలంటే పిడుగులు కూడా ఏర్పడుతుంటాయండి.
అలాగే అవును, ఈ చెట్ల పైన పిడుగులు కూడా పడతాయి ఎత్తుగా ఉండటం చేత.
అవును. అది
ఇప్పుడు మీ ఈ ఈ లంబసింగి గుట్టల ప్రాంతం లోపల మొత్తంగా ఎన్ని చె ఎన్ని చెట్ల వరకు ఉండవచ్చు మీ అంచనా?
మా అంచనా అంటే ఇక్కడ అంటే ఈ లంబసింగి ఇక్కడ కలపండి ఉంటాయండి, ఒక వంద మొక్కల దాకా ఉండొచ్చు అన్ని కలిపి.
వెయ్యి పదిహేను వందలు అంటే
అంటే మొక్కలు
మొక్కలు. ఇప్పుడు మేము ఒకవేళ మేము పెంచాలనుకుంటే వాటి గి రాలిన గింజలను మేము కవర్లో పెట్టుకొని నర్సరీ లాగా చేసుకొని ఇక్కడ నుంచి తీసుకుపోయి మా ప్రాంతాలలో పెట్టుకుంటే వచ్చేనా? అట్లా ఛాన్స్ ఉన్నదా?
చేస్తుంటుందండి.
ఉంటుంది ఉంటుంది
ఛాన్స్ ఉన్నది. కాకపోతే అది ఎవరైతే భూమి ఉండి సాగుకు యోగ్యంగా లేకపోతున్నో లేకపోతే ఏదైనా కారణం చేత అట్లా ఖాళీగా ఉంచకుండా ఏదైనా వేసుకోవాలనుకుంటే ఈ జీలుగ చెట్లు అయితే బాగానే పనిచేస్తుంది.
పనిచేస్తాయన్న.
ఇప్పుడు ఒకవేళ ఆ మొలకలు మాకు అప్పటికప్పుడు కావాలంటే అక్కడ దొరికేనా ఏమన్నా చెట్టు దగ్గర? ఇప్పుడు తాటి చెట్టుకు చుట్టుముట్టు పెరుగుతూ ఉంటాయి కదా, అట్లా పెరుగుతాయా?
ఆ పిక్కలు రాలి మొక్కలు వస్తాయండి.
ఆ గెల్ల కాడ పిక్కలు రాలుతాయన్న, మనం జస్ట్ ఇంత ఇంత పిక్క వస్తుంది, కొద్దిగా నల్లగా ఉండి ఇంత పిక్క వస్తుంది. ఆ పిక్కలు ఆ గెల్ల ఉన్న దగ్గర కింద రాలుతాయి అన్నమాట.
కింద రాలుతాయి,
ముదిరిపోయిన తర్వాత కింద రాలుతాయి అన్నమాట,
రాలుతాయి. రాలిన తర్వాత వానకు మొలుస్తాయి.
మొలుస్తాయి.
మొలిసిన వాటిని తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చా?
ఆ గెల కూడా కొయ్యకూడదండి.
మరి మీ ప్రాంతంలో ఇప్పుడు ఒక చెట్టు పైన ఎంత ఎంతవరకు ఆదాయం వస్తుంది?
చెట్టు పైన మనకు బొట్టు గట్టికి ఇచ్చిందంటే కంపల్సరిగా రెండు రెండు గేర్లు కానీ ఒక గేర్ కానీ అయితే గట్టిగా బొట్టు కారిందంటే కంపల్సరిగా యాభై వేలు లక్ష రూపాయల దాకా కూడా ఆదాయం వస్తుంది వస్తుందండి.
ఇరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. మరి అంత ఆదాయం వచ్చినప్పుడు ఇప్పుడు మీరు తీసుకొని ఆ తోటలలో పెట్టుకోవడానికి ఇబ్బంది ఏమున్నది? పెట్టుకోవచ్చు కదా.
ప్రయత్నం చేస్తున్నారండి, మరి పురుగు పట్టుకొని పోతున్నాయి కదా, అది
ఆహా, అయితే దానికి కూడా కాండం తొలచి పురుగు ఉంటుందా?
ఉంటుందండి.
తర్వాత దానికి జీరు చెట్టుని పురుగు పట్టిన తర్వాత దానికి ఒక ఉపయోగం ఉందండి.
ఉమ్.
మాకు ఇప్పుడు ఆవు ఆవు ఉంది కదా, మన పేడ పేడ ఆవు పే ఆవు పేడను పైన మొక్క, ఇప్పుడు ఇప్పుడు మనం మొక్క చూసాం కదండి, అదే మొక్కని పైన ఎక్కేసి పురుగు పైనుంచి దిగుతుంది.
ఆ, ఆ, ఆవు పేడ. ఆ, ఆ.
పురుగు పైనుంచి దిగిన తర్వాత ఆ రెమ్మల్ని ఇటు అటు ఇటు అటు తొక్కేసి తొక్కేసి ఆ పేడ పోయాలండి పైన నుంచి.
అవును అవును. ఆహా, ఆ.
పేడ పోస్తే పురుగు చనిపోద్ది,
చనిపోద్ది, గాలి ఆడక చనిపోద్ది.
చనిపోద్ది.
ఉహు. అట్లా మళ్ళీ తిరిగి చెట్లను దక్కించుకునేందుకు అవకాశం ఉంటుంది.
చెట్టు మనం దక్కి దక్కించుకోవడానికి మళ్ళా
ఉమ్. ఇప్పుడు ఒక్కొక్క చెట్టు ఎన్ని ఎన్ని సంవత్సరాల వరకు ఎక్కువ ఎక్కువ నీకు తెలిసినంత వరకు నీ అనుభవంలో ఎన్ని సంవత్సరాల వరకు అది కళ్ళు ఇచ్చా ఇ- ఇచ్చింది ఎక్కువ?
చెట్టు ఇంచుమించు ఒక మూడు మూడు సంవత్సరాలు సంవత్సరాలు అంటే ఇప్పుడు సంవత్సరాన్ని బట్టి ఒక గేర వస్తుంది కదండి.
ఉమ్.
అంటే గేర అంటే ఫస్ట్ ఓపెన్లోనైతే ఒకటి ఉండి ఒకటి కూడా ఎటువంటి వచ్చేస్తుంది వస్తుంది.
ఆహా, ఒకటి ఉండగానే మళ్ళీ ఇంకోటి వస్తుంది.
అది ఇంకా గెలలు వస్తే వస్తూనే ఉంటుంది ఇంకా.
వస్తూనే ఉంటుంది,
అంటే ఫస్ట్ ఓపెన్ స్టార్ట్ అయితే ఇంకా చెట్టు పోయేదాకా ఇంకా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది ఇంకా
వస్తూనే ఉంటుంది. ఆ, ఒక ఒక గెల తర్వాత ఒకటి, ఒక గెల తర్వాత ఒకటి, ఒకటే గెల, ఒక గెల గీసిన తర్వాత ఎన్నేళ్ళ వరకు వస్తుంది?
ఇంకా అది వస్తూనే ఉంటుంది.
ఎన్నేళ్ళ వరకు కళ్ళు తీసుకోవచ్చు అట్లా మనం?
ఫస్ట్ తలగేర తలగేర అంటారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఓపెన్ ఫస్ట్ సిగురు తలగేర, అదే తలగేర అంటారు దాన్ని.
ఆ, అవును. ఆ, ఓకే.
అది అదైతే ఫస్ట్ ఓపెన్లో నీటి మంచిగా దిగిందంటే, నీట్గా దిగిందంటే మూడు బిందెలు దా దాటి కూడా దిగుతుందండి,
ఉహు, మూడు బిందెలకు ఎక్కువ ఆ, కళ్ళు వస్తుంది.
దా వస్తుంది.
ఉమ్,
అంటే ఒకేసారి దించారు కదా టైం టు, అంటే ఇప్పుడు ఉదయానికి ఒకసారి వెళ్తారండి, తర్వాత పది గంటల తర్వాత ఒకసారి తీస్తారండి, తర్వాత సాయంత్రం ఐదు గంటలు ఒకసారి తీస్తారు అంతే, మూడు పూటలు.
ఉమ్, ఉమ్, తీస్తారు. ఉమ్, ఒకసారి తీస్తారు. మూడు పూటలు తీస్తారు. మూడు పూటలు.
ఆ తర్వాత అది ఆ తలగేర అయిపోయిన తర్వాత మామూలుగా పక్క రెమ్మెగేరలు వస్తాయి, అవి అవి కూడా బాగా వస్త వచ్చిందంటే బొట్టు బాగా వస్తాయి, రా రాకపోతే పోతాయి కూడా, అదే
ఉమ్, రెమ్మలు ఆ, బాగా వస్తాయి. ఉహు. ఈ సైడు తలగెర కాకుండా ఈ సైడ్కి వచ్చే గెర్రలు ఏమన్నా గెలలు ఏమన్నా వస్తే అవి ఎక్కువ ఇచ్చే అవకాశం ఉన్నది, కానీ ఎక్కువ శాతం రావు.
రావు.
ఉమ్.
మరి ఇలా వస్తాయి కాబట్టి ఇలా ఇలా కోసుకుని వెళ్తాం కదా, అవి ఎక్కువ రావు.
ఆ, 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 ఆ.
తలగేర అనుకో సెట్ ఇప్పుడు మనం ఇంత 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 అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం దాన్ని, తలగేర అయినా ఇంత ఇంత అయిపోయేదాకా కోస్తారు కొంతమంది,
అదే అవును. ఉమ్, ఉమ్. కోస్తూనే ఉంటారు. ఉమ్, అర్థమైంది. అయితే ఆ, ఇప్పుడు ఒక చెట్టు ఒక ము- ముప్పై నలభై సంవత్సరాల వరకు కళ్ళు తీసుకునేందుకు అవకాశం ఉన్నదా?
అంతదాకా ఉండదండి
లేదు లేదు. అంటే ప్రతి సంవత్సరం అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి గెల పోతూనే ఉంటాయి. గెల గురించి అడుగుతలేను. ఒక చెట్టు
చెట్టు. అంటే ఇప్పుడు చచ్చిపోయేదాకా అయితే ఉంటుందండి,
ఆ, చచ్చిపోయి అదే ఎన్నేళ్ళ వరకు ఉంటే బతుకుంటుంది? ఒక ముప్పై నలభై ఏళ్ళు ఉంటుందా?
చాలా రోజుల దాకా ఉంటుందండి అది ఉంటుంది.
ఉమ్. ఆ,
అది ఇంకా మరి చెట్టు చెట్టు చనిపోయిన తర్వాత కూడా అలాగ ఉండిపోద్ది కదా, అది అలాగ ఉండిపోద్ది ఇంకా.
అవును. ఉమ్. సరే.
పడిపోద్ది అంతే.
సరే, అది చూసారు కదా, చంటి గారు వారికి ఉన్న ఈ జీలుగ చెట్టు యొక్క అనుభవాన్ని మనతోని షేర్ చేసుకున్నారు. అయితే వారు అడవిలో ఉన్న చెట్లను వాళ్ళు వాళ్ళ వాళ్ళ చేనులలో ఉన్న కళ్ళును వారంతటా వారే తీసుకుంటారని, అదేవిధంగా ఎవరైతే ఈ జీలుగ కళ్ళును ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ఇష్టపడతారు, వాళ్ళు కొంటారు. ఒకవేళ కొనని వాళ్ళు ఎవరైనా ఉంటే బయట నుంచి వచ్చి కూడా వాడికల రూపకంగా కొనుక్కొని వెళ్ళి గ్రామాల పంట అమ్ముకుంటారని చెప్తా ఉన్నారు. ఒక చెట్టు పైన కళ్ళు వచ్చింది మొదలు ఒక ఒక గెల తర్వాత మళ్ళీ ఇంకో గెల వస్తే అట్లా ప్రతి సంవత్సరం సంవత్సరం పొడుగుతా కళ్ళు తీసుకునే అవకాశం ఉంటుందని, లేదంటే ఒకవేళ గెల ఎండిపోతే మాత్రం కళ్ళు తగ్గే అవకాశం ఉంటుందని, తక్కువలో తక్కువ ఇరవై వేల నుంచి మొదలు లక్ష రూపాయల వరకు కూడా ఆదాయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఈ మధ్య కొద్ది కాలంగా నర్సరీలలో ఈ ఏదైతే జీలుగ చెట్లు కలుగుకు ఉపయోగపడుతుంది అని చెప్పనని కమర్షియల్ పర్పస్లో వాళ్ళు కొంతవరకు పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనే విషయాన్ని వీరి ద్వారా నిర్ధారించుకుందామని వీరిని అడగడం జరిగింది. మొక్కలు ఎప్పుడైనా సరే చెట్టు మన తాటి చెట్టుకి ఏ విధంగా అయితే గెలలు వస్తాయి అదేవిధంగా గెలలు వస్తాయని వాటిని తీసుకొచ్చి మన చేనులలో కూడా వేసుకోవచ్చు. కొంతమంది వరకు మాత్రం గె గెట్లల్లో గెట్ల పక్కన వేసుకుంటారు, కానీ మొత్తంగా మొత్తం చేనుగా రూపకంగా మాత్రం ఎప్పుడు ఎవరు వేసుకోలేదని అంటున్నారు. ఎంతో విలువైన సమయాన్ని సమాచారాన్ని ఇచ్చిన చంటి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
నమస్తే.